సార్ నేను సౌదీ అరేబియా డెజర్ట్లో ఈ రిక్వైన్ స్ట్రక్ అయిపోయింది కదా సార్ నేను లోకేష్ గారికి రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆయన చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు సార్ రియాక్ట్ అయిన వెంటనే ఇక్కడ డాక్టర్ వేమూరి గారికి ఆదేశాలు ఇచ్చారంట సార్ ఆయన ఆయన తర్వాత వేమూరి గారు అలాగే సౌదీ అరేబియా ప్రెసిడెంట్ ఖాళీ సైఫుల్లా గారు తర్వాత రాధాకృష్ణ గారు వీళ్ళందరూ నన్ను రెస్క్యూ చేశారు సార్ ఎన్ఆర్ఐ టీడీపీ టీం మొత్తం అందరూ నన్ను చాలా రిస్క్యూ చేశారు సార్ చాలా హెల్ప్ సార్ చాలా ఆ సాయన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్ లోకేష్ గారు చాలా థ్యాంక్స్ అండి ఇది ఈ జన్మ మర్చిపోలేను సార్ అలాగే ఎన్ఆర్ఐటీడీపీని ఎవరిని మర్చిపోలేను సార్ స్పెషల్ థ్యాంక్స్ టు లోకేష్ గారు నారా లోకేష్ గారు అండ్ ఖలిచ్ సైఫుల్లా గారు అలాగే డాక్టర్ వైమూరి గారు అలాగే రాధాకృష్ణ గారు చాలా థ్యాంక్ యూ సార్ జేఐటీడీపీ